మరొక్కసారి ఇంత మెజారిటీ సాధించేదానికి మీరందరూ సహకరించి కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకు కూడా మనస్ఫూర్తిగా నా చేతులెత్తి నమస్కారాలు మరొకసారి తెలియజేసుకుంటూ.
ఏమా బండి ముందు పని. దూరం రండి.
నేనే ట్రాపా నువ్వు? అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం.
జై టీడీపీ.
బాబా గారి మాట మేము ముందే చెప్పినాము. హిమాలయం నుంచి పెద్ద బాబా గారు వచ్చారు, వాళ్ళు నూట అరవై దాటుతుందని చెప్పాము. ఈరోజు ఆ బాబా గారు చెప్పినట్లే నూట అరవై ఒకటి వచ్చింది. బాబా గారిని సత్యం నమ్మండి.
జై పలమనేరు బాబా,
బాబా జై కిట్టు బాబా, జై కిట్టు బాబా.
బాబా బాబా జై బాబా, జై బాబా. జై అమరనాథ్ రెడ్డి, జై జై అమరనాథ్ రెడ్డి.
ఈరోజు మీ అందరి అభిమానంతో, మీ అందరి సహకారంతో మన పలమనేరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను దాదాపు ఇరవై వేల రెండు వందల మెజారిటీతో గెలిపించినటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు మొత్తం కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది. దానివల్ల ఎక్కువ సమయం మనం ర్యాలీలన్నీ కూడా చేయలేకపోయినాం. ఇప్పటికే కూడా చాలా లేట్ అయింది కాబట్టి మీరు ఇంత రాత్రి కూడా నా కోసం కాసుకొని ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి ఇంత మెజారిటీ సాధించేదానికి మీరందరూ సహకరించి కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకు కూడా మనస్ఫూర్తిగా నా చేతులెత్తి నమస్కారాలు మరొకసారి తెలియజేసుకుంటూ మళ్ళీ కలుసుకుందాం. ఎందుకంటే ఈరోజు మనం సమావేశాలు కూడా పెట్టడానికి అవకాశం లేదు కాబట్టి మనం కూడా సమన్వయం పాటిద్దాం. ఖచ్చితంగా కూడా మళ్ళా రేపు కానీ ఎల్లుండి కానీ మనం అందరం కూడా మళ్ళా కూడా కలుసుకుందాం. మీరందరూ కూడా ఏమి సమన్వయంతో ఇంటికి పోయి బ్రహ్మాండంగా కూడా మంచి మెజారిటీ వచ్చింది కాబట్టి సంతోషంగా మనకి ఐదు సంవత్సరాలు మీకు ఎవ్వరికి ఏ ఇబ్బంది లేకుండా చూసుకునేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ కూడా ఎప్పుడు అవసరం వచ్చినా ఎప్పుడు అవసరం వచ్చినా నేను ఇక్కడే ఉంటాను కాబట్టి ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాను. మరి మీ అందరికీ కూడా మరొకసారి కూడా తెలియజేసుకుంటున్నా, ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా చెప్పే ప్రయత్నం నేను ఖచ్చితంగా కూడా మళ్ళీ చేద్దాం. ఈరోజు మరొక్కసారి మీ అందరికీ ఇంత రాత్రి కూడా వేచి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై భారతీయ జనతా.
నాయకత్వం, నాయకత్వం.